హాయ్ అండి, ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి నేనైతే pallichutney ప్రిపేర్ చేయబోతున్నాను. pallichutney ప్రిపేర్ చేయడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని two tablespoons oil add చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఎనిమిది నుంచి పది వరకు పచ్చిమిర్చి యాడ్ చేసి ముందుగా ఫ్రై చేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా పచ్చిమిర్చి ఇలా ఫ్రై అయిన తర్వాత వన్ కప్ పల్లీలను కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి సన్నని మంట మీద. పల్లీలు సగం ఫ్రై అయిన తర్వాత ఇలా పది నుండి పన్నెండు రెమ్మల వరకు కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు పల్లీలు రెండు ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసే ముందు రెండు వెల్లుల్లి రెమ్మలు అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. పల్లీలు చల్లారగానే మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకొని ఓ half tablespoon salt add చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ చట్నీ అనేది దోశకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. ఆనియన్ దోశకి అయితే చాలా బాగుంటుంది. అలాగే ఈ చట్నీతో పాటు నేను నల్లకారం కూడా సైడ్ డిష్.